జ్యోతిర్మయుడైన దేవుని సంఘమా, దేవుని సమాజమా, దేవుని బిడ్డలారా, తేజోమయుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంఘమా, ఈ రోజున ఈ శుభ సమయమున ఒక కార్యక్రమం. ఏమిటి ఆ కార్యక్రమము అని అంటే, తల్లి గర్భం నుండి భూమి అనే యొక్క ప్రాంతంలో భూమి మీద నివసించడానికి ప్రతి మనుషుణ్ణి దేవుడు తల్లి గర్భంలో నిర్మించి, అవయవాలను, అంతరంద్రియములన్నింటినీ నిర్మించి భూమి మీద నివసింపజేస్తున్నాడు. ఎందుకనగా దేవుడు మనుషులకు నివాసయోగ్యంగా ఈ భూమిని ఇచ్చాడు. ఈ నివాసయోగ్యమైన భూమిలో, భూమి మీద పంచభూతాలను పెట్టాడు. ఈ పంచభూతాలలో ఉన్న ప్రతి పదార్థము, ప్రతిదీ కూడా మానవునికి ఉపయోగపడతా ఉన్నది. ఆకాశము, నీరు, భూమి, గాలి, సూర్యుడు, ఇవన్నీ కూడా ప్రకృతిలో భాగం. ఇది ఏది లేకున్నా కానీ ఒక మనిషి ఈ భూమి మీద ఒక నరుడు జీవించలేడు. ఆకాశములో దేవుని మహిమను వివరించుతున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురం చేయబడుతున్నవి. ఆకాశంలో ఒక దేవుడు, ఒక భూమి, ఆకాశంలో దేవుడు సూర్యుని ఉదయింపజేస్తున్నాడు. ఆ యొక్క సూర్యుని యొక్క వెలుతురు లేకున్నా, సూర్యుని యొక్క శక్తి లేకున్నా ఒక మనిషి జీవించలేడు. అగో నాకు ఒక మనవడు వచ్చాడు. అతనికి ఇవాళకి 12వ రోజు వరంగల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగి బాబు జన్మించాడు. నా బిడ్డ ప్రసవించి ఒక కుమారుని కన్నది. దేవుని యొక్క దయ వలన, దేవుని యొక్క కృప వలన, దేవునికి అనేక మంది కుమారులు కావాలని దేవుని యొక్క అనాది సంకల్పం కనుక ఈ కుమారుణ్ణి కూడా యేసు క్రీస్తు ద్వారా దేవుడు ఏర్పరచుకున్నాడు. ఆదాము నుంచి ఇప్పటి వరకు 6025 సంవత్సరాలు అయినా 6025వ సంవత్సరంలో దేవుడు ఈ యొక్క మనరాజ్ స్వప్నను ఒక కుటుంబంగా ఏర్పరిచి ఆ కుటుంబం ద్వారా దేవునికి ఒక కుమారుడు కావాలని, ఒక నూతనమైన వ్యక్తి కావాలి, ఆయనను దేవుడు వాడుకోవాలి, ఆయన ద్వారా దేవుని యొక్క పనులు చేసుకోవాలన్న ఉద్దేశంతోనే ఒక బాలుని భూమి మీద ఉదయింపజేశాడు, పుట్టించాడు. ఆయన ద్వారా దేవుడే కీర్తి తెచ్చుకోవాలని దేవుని యొక్క సంకల్పం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతని యొక్క తండ్రి మనారాజ్, మనారాజు వారి యొక్క తండ్రి యోబు, యోబు యొక్క తండ్రి కూడా ఉన్నారు, వారి యొక్క తండ్రి ఉన్నారు, వారి యొక్క తండ్రి ఉన్నారు, వారి యొక్క తండ్రి ఉన్నారు. అట్లా కొన్ని లక్షల తండ్రులను దాటిపోతే ఆదాము తండ్రి అవుతాడు. ఆదాముకు కూడా ఒక తండ్రి ఉన్నాడు, ఆయన దేవుడు, ఆయన యెహోవా. ఒక ఉదాహరణ చెప్పినట్టయితే ఒక యేసుక్రీస్తు ప్రభువాని యొక్క రక్షకుణ్ణి మనము ఆలోచన చేసినట్టయితే, యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క ఆత్మచేత పుట్టింపబడిన అతడు కూడా ఒక స్త్రీ సంతానం ద్వారా ఒక కన్యా గర్భాన వచ్చాడు కనుక అతడు కూడా ఆదాము సంతతిలో వాడే కనుక ఆయన నీతిమంతమైన ఒక పరిశుద్ధమైన జీవితం జీవించి దేవునికి ఇష్టడుగా జీవించడం ద్వారా, ఆయన రక్తం చిందించడం ద్వారా సర్వమానవాళికి దేవుడు సృజించినప్పుడు మనుషులందరూ కూడా ఎలాంటి పాపం లేకుండా పుట్టిస్తున్నాడు. కానీ పెరిగిన తర్వాత వారు స్వాభావికంగా పాపం చేసి దేవుని నుంచి దూరం కావడం ద్వారా యేసుక్రీస్తు ద్వారా సర్వమానవాళిని తన కుమారులుగా చేసుకుంటున్నాడు దేవుడు. యేసుక్రీస్తు ప్రభు రక్షకుడు, యేసుక్రీస్తు ప్రభు మనుషులందరికీ కాపరి, యెహోవా ఆత్మలకు తండ్రి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జగత్ పునాది వేయబడక మునుపే క్రీస్తులో మనమందరినీ ఏర్పాటు చేసుకున్నాడు, మన పిల్లలుగా, మన పరిశుద్ధులుగా, నిర్దోషులుగా నిలబెట్టాలని. అందుకని 8వ అధ్యాయం రోమా పత్రికలో చెప్తున్న మాట ఏంటంటే, సృష్టి యావత్తు ఏకగ్రీవంగా మూలుగుతున్నది తన కుమారుల ప్రత్యక్షత కొరకు. ఈ భూమి నివాస యోగ్యంగా మనుషులకు దేవుడు ఇచ్చాడు. ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఈ భూమి మీద నివసిస్తున్న ప్రతి ఒక్క మానవునికి ఎండ అవసరము, సూర్యుడు అవసరము, దాని యొక్క వెలుతురు అవసరము. సూర్యుడు లేనిది ఏ మానవుడు కూడా, ఏ మనిషి కూడా భూమి మీద ఏ జీవి కూడా జీవించలేదు. దేవుడు పగటిని ఎందుకు ఇచ్చాడు? వెలుతురుని ఎందుకు ఇచ్చాడు? పంచభూతాలలో ఎందుకు పెట్టాడంటే అది అవసరము, అది లేనిది జీవమే లేదు. కనుక ఈ బాబుకు డాక్టర్లు ఏం చెప్పారంటే, డి విటమిన్ కావాలి, ఎండ కావాలి, సూర్యరశ్మి కావాలి, సూర్య వెలుతురు కావాలి, ప్రకాశమైన వెలుతురు కావాలి. ఆ వెలుతురులో ఆనందించాలి బాబు. ఆయన ఎముకలు గట్టిపడతాయి, దృఢపడతాయి, బలపడతాయి. కనుక సూర్యుని యొక్క ఉదయించే సూర్యుని ముందు, ఆ ప్రకాశమైన వెలుతురు ముందు బాబుని ఉంచాలి. ఆ బాబుకు ఆరోగ్యం వస్తుంది, ఎముకలు గట్టిపడతాయి.
డి విటమిన్ లోపం అనేది పోద్ది. బలవంతుడిగా, శక్తివంతుడిగా ఒక సంసోను వలె ఈ భూమి మీద జీవిస్తాడు. దేవుని మహిమ కొరకు, దేవుని యొక్క కీర్తి కొరకు అనేకమైన పనులు చేస్తాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా, భూమి మీద పుట్టే ప్రతి ఒక్క వ్యక్తి కూడా దేవుడు వారి వారి గర్భాలలో, వారి తల్లుల గర్భాలలో, వారి తండ్రిలో నుంచి వారి తల్లిలో నుంచి ఇచ్చి పడేసి వారి ద్వారా ఆ యొక్క గర్భంలో దేవుడు తనకు కుమారులుగా అవయవాలను సిద్ధపరిచి, అంతరింద్రియములను సిద్ధపరిచి దేవుడు భూమి మీదకి తీసుకొని వచ్చిన తర్వాత ఈ పంచభూతాలన్నీ కూడా సేవ చేయడానికి దేవుడు ఈ యొక్క ఆకాశంలో పెట్టాడు. భూమి మీద 118 ఎలిమెంట్స్ పెట్టాడు. ఈ ఎలిమెంట్స్ కూడా మన మానవ దేహంలో ఉన్నాయి. ఏది లేకుండా బ్రతకలేని ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు అనాది సంకల్పంతో చొప్పున మానవుని ఏదెను తోటలో సృజించిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కాపాడుకుంటూ వస్తున్నాడు. యేసు క్రీస్తు ప్రభు అనే ఒక వ్యక్తి దేవుని యొక్క ఇష్టానుసారంగా భూమి మీద జీవించడం ద్వారా దేవుడు ఆయనను హెచ్చించి తన కుడిపార్శ్వమున కూర్చోబెట్టుకున్నాడు. ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభు మాటలన్నీ కూడా 4 సువార్తలలో ఉన్నాయి. ఆ మాటల ప్రకారంగా ఎవరైతే జీవించి, ఎవరైతే పైనున్న వాటిని, అంటే దేవుడు ఏదైతే నీతివంతమైన జీవవృక్ష ఫలాల ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారికి పరలోక రాజ్యంలో అవకాశం ఇస్తానంటున్నాడు. మానవునికి ఎల్లప్పుడూ శాశ్వత కాలంగా ఈ భూమిని నరులకు ఇచ్చాడు. అదే 45 అధ్యాయంలో ఉన్నది యెషయా గ్రంథంలో. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరలోకంలో ఎవరు కూడా తయారు కాలేదు, పరలోకంలో ఎవరు కూడా ఉండలేదు ఎప్పుడు కూడా. పరలోకము మనుషులకు ఇవ్వలేదు, భూమి మనుషులకు దేవుడు నరులకు ఇచ్చాడు. కనుక రెండవసారి యేసు క్రీస్తు ప్రభు వచ్చినప్పుడు కూడా, రెండవసారి వచ్చినప్పుడు కూడా ఈ భూమి నూతన పరచబడుతుంది. అన్ని కూడా ఏదేని తోట మొదట ఏ విధంగా ఉందో అదే విధంగా ఏదెను తోటలో తయారైద్ది. భూమి అంతా కూడా నూతనమైన ఏదేను పట్టణంగా తయారైపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు ఒక విషయం తెలియజేస్తాను. ఎవరైతే లోతున్నాడో అబ్రహాం నుంచి ఏర్పడి సొదొమ గొమొర్రా పట్టణము ఏదేను తోట వలె ఉన్నది అని బైబిల్ గ్రంథం స్పష్టంగా తెలియజేసింది. ఆ నూతనమైన ఏదేను తోటలాగా ఉన్న ఆ ప్రాంతము పాపంతో నిండుకొనడం ద్వారా ఆ యొక్క పట్టణం మీదకి దేవుని యొక్క ఉగ్రత వచ్చి సర్వనాశనం చేయబడ్డది, మళ్ళీ అది కాల్చివేయబడ్డది. కనుక ఈ భూమి కూడా యేసుక్రీస్తు రెండవ రాకడలో ఈ భూమి కూడా సర్వనాశనం అయిపోయి మళ్ళీ దేవుని యొక్క కుమారులు బ్రతకడానికి కోసం నివాసయోగ్యంగా మళ్ళీ ఈ భూమిని నూతన పరుస్తాడు. ఆ భూమిలో నివసించాలంటే ఏ విధంగా ఉండాలంటే, ఇదిగో ఈ చిన్న బాబులాగా ఎలాంటి పాపం లేకుండా, ఎలాంటి కల్మషం లేకుండా, ఎలాంటి ఈర్ష్య పగలు లేకుండా, ఎలాంటి శరీర కార్యాలు లేకుండా, ఒక పరిశుద్ధంగా, ఒక పవిత్రంగా, నిర్దోషంగా చిన్నపిల్లలు దేవుని యొక్క రూపాలు, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క భావాలన్నీ కూడా చిన్నపిల్లల్లో ఉంటాయి. ఇప్పుడు కొట్టినా గానీ మళ్ళీ క్షమిస్తాడు చిన్నబాబు, మళ్ళీ దగ్గరికి వస్తాడు, ఏదైనా ఇస్తే తీసుకుంటాడు, నాదే అంటాడు. అందుకని దేవుడు ఇచ్చిన ఈ యొక్క సర్వభూమి కూడా మనుషులకు ఇచ్చాడు కనుక ఈ భూమి ఫలాలను అనుభవించుకుంటాం. దేవుని యొక్క రాజ్య సంబంధులు ఈ లోకంలో జీవించి దేవుని యొక్క కృపకు పాత్రులుగా కావాలని నేను ఈ యొక్క సందేశాన్ని ప్రపంచ మానవులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇగో నా మనవడు, ఇగో చూడండి, ఎంతో అందంగా ఉన్నాడు, ఎంతో అపురూపంగా ఉన్నాడు, ఎంతో ముచ్చటగా ఉన్నాడు, ఎంతో చూడముచ్చటగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత కోమలంగా ఉంది శరీరం, ఎంత నాజుగ్గా ఉంది, ఎంత మెత్తగా ఉంది, స్పర్శ ముట్టుకుంటే ఎంతో సంతోషంగా కలుగుతుంది. ఇదే శరీరము 70-80 సంవత్సరాలకు ముడతలు పడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ శరీరము 70-80 సంవత్సరాలకు ముడతలు పడి అందవిహీనంగా తయారైతుంది బిడ్డ. ప్రియమైన దేవుని పిల్లారా, కానీ యేసు క్రీస్తు ప్రభు రెండవ రాకడలో నిత్య రాజ్యంలో మాత్రము మళ్ళీ పసిపిల్లల వంటి దేహాలు వచ్చి మానవునిగా ఈ లోకంలో దేవుని పిల్లలుగా జీవించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి రాజ్యంలోకి మనము పౌర హక్కు సంపాదించాలంటే ఈ దేహంలో ఉన్నప్పుడు ఈ బాబు ఏ విధంగానైతే ఈ వయసులో ఉన్నప్పుడు తన అవయవాలను ఏ విధంగానైతే మంచి అవయవాలుగా ఉంచుకున్నాడో, తన ముసలితనం వరకు కూడా ఇగో ఈ ముక్కు మంచి వాసన పిలవాలి, ఈ నోరు మంచి పదార్థాలను భోగించాలి, ఇగో నాలుక మంచి రుచులను చూడాలి, అసహ్యమైన వాటి చూడొద్దు, ఈ చెడు ఆలోచనలు చెడు భావాన్ని కళ్ళ ద్వారా లోపలికి పోవద్దు, ఈ యొక్క చెవుల ద్వారా మంచి మాత్రమే వినాలి, ఇగో ఏది ముట్టుకున్నా మంచి వాటిని ముట్టుకోవాలి, ఒక పరిశుద్ధమైన జీవితం జీవించాలి. ఇగో శరీరం లోపల ఉన్న ఈ అవయవాలన్నీ కూడా దేవుడు తల్లి గర్భంలో నిర్మించాడు తన మహిమ కొరకు, తన కీర్తి కొరకు. కనుక ఈ అవయవాలన్నింటినీ కూడా దుర్నీతి సాధనముగా వాడవద్దు. ఒక మంచి ప్రయోజనకరమైన జీవితము, క్రీస్తు లాంటి జీవితము, ఒక పరిశుద్ధమైన జీవితము జీవించాలని నేను ప్రభు పేరిట సంఘానికి, సర్వ మానవాళికి తెలియజేస్తా ఉన్నాను. అపోస్తులుడైన పౌలు గారు కూడా నేను క్రీస్తును పోలి ఉన్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అని అపోస్తులుడైన పౌలు గారు తెలియజెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదేవిధంగా యేసు క్రీస్తు ప్రభు కూడా ఏమన్నాడంటే, నాయందు పాపమున్నదని ఎవడైనా నిరూపించగలడా అని సవాలు విసిరాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అదో ఆ సవాళ్ళు మనం కూడా స్వీకరించి మన జీవితంలో కూడా ఏ పాపం లేకుండా పరిశుద్ధంగా, పవిత్రంగా, దేవుని యొక్క ఇష్టంగా, దేవుని యొక్క ప్రేమగా ఈ లోకంలో పిల్లలుగా జీవించి దేవుని యొక్క గొప్పతనాన్ని, దేవుని యొక్క కీర్తిని ప్రపంచానికి తెలియజేసి దేవుని గొప్ప చేసినట్టు దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టి యేసుక్రీస్తు ప్రభుకు ఏ విధంగానైతే తన కుడిపార్శ్వంలో కూర్చోబెట్టి సర్వ లోకాల మీద అధికారం ఇచ్చాడో, మనకు కూడా క్రీస్తుతో ఉంటే మనకు కూడా ఆయన రాజ్యంలో మనకు కూడా పౌర హక్కు కలిగి అపొస్తలుడైన పౌలు గారు చెప్తున్న మాట, నేను మంచి పోరాటం పోరాడుతుని, నా పరుగు కడముట్టించితిని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడినది, అది నాకు మాత్రమే కాక నాకు ప్రత్యక్షతను అనుగ్రహించే వారందరికీ అనుగ్రహింపబడును అంటున్నాడు. అందరికీ రావాలని అపొస్తలుడైన పౌలు గారు కోరుకుంటున్నాడు. అదేవిధంగా మోషే గారు, దేవుని యొక్క నాయకుడైన సేవకుడైన మోషే గారు కూడా అందరి గురించి నన్ను చంపేయి, వారందరూ రక్షించబడకుండా నన్ను కూడా చంపేయి అని అంటున్నాడు. అదే యేసుక్రీస్తు ప్రభు కూడా సర్వమానవాళి కొరకు ప్రాణం పెట్టాడు. ఏ భక్తులు చూసినా, ఏ యాజకులు చూసినా, ఏ ప్రధాన యాజకులు చూసినా, ఏ ప్రియులు చూసినా, క్రీస్తు లాంటి భక్తులు ఎవరు చూసినా, అపోస్తులు చూసినా, ప్రవక్తలు చూసినా అందరూ కూడా చిన్న పిల్లల లాంటి జీవితం జీవించారు. ఒక పైన వాటిని వెతికారు. అక్కడ దేవుడు ఉన్నాడు, దేవుడు కుమారుడు ఉన్నాడు. వారి యొక్క ఇష్ట ప్రకారంగా జీవించినట్టు మనం తగిన కాలమును రచిస్తాం. ఈ లోకంలో ధనం కూర్చుకోవద్దు ప్రియమైన దేవుని బిడ్డలారా. ధనం మనల్ని అపవిత్రకు గురి చేస్తుంది, దేవుని నుంచి దూరం చేస్తుంది. అనేకమైన కోరికలు, ఆశలు పేర్చలేవి దేవుని నుంచి దూరం చేసి అంధకార సంబంధమైన క్రియలు చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకని మన విశ్వాసాన్ని మనం కాపాడుకుంటూ నిత్య రాజ్యానికి అర్హులుగా ఈ లోకంలో జీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ఈ చిన్న పిల్లవాని శరీరం ఎంత బాగుంది చూసారా? చాలా బాగుంది. నాకైతే చాలా ముచ్చట వేస్తుంది. ప్రపంచ ప్రజలారా, నా మనవడు దేవుడిచ్చిన గిఫ్ట్, కుమారుడు దేవుడిచ్చు, గర్భఫలము దేవుడిచ్చు బహుమానము. గర్భఫలము యెహోవా మాత్రమే ఇస్తాడు. కుమారుడు దేవుడిచ్చు బహుమానము. అందుకని ఈ గర్భఫలము దేవునిది, ఈ యొక్క కుమారుడు దేవుడిచ్చిన వరం, ఒక బహుమతి. కనుక ఈ యొక్క బాబును దేవుని యొక్క అనుకరణలో, యేసుక్రీస్తు ప్రభు యొక్క అడుగుజాడలలో మంచి ఆత్మ ఫలాలు కలిగి ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కూడా ఈ యొక్క మంచి ఫలాలు. ఒక నారింజ పండుకు ఏ విధంగానైతే 9 భాగాలుగా ఉంటాయో అలాగే ఆత్మ ఫలాలు, ఆత్మ అయితే ఒకటే ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ యొక్క భూమిని స్థాపించిన దగ్గర నుంచి, ఈ జగత్తు పునాది వేసిన దగ్గర నుంచి, ఆది అందు దేవుడు భూమి ఆకాశంలో సృజించిన భూమి నిరాకారంగాను శూన్యంగాను ఉండెను, దేవుని యొక్క ఆత్మ జలములపై అల్లాడుచుండెను అనే మాట ఏదైతే ఉందో, అప్పటి నుంచి ఉన్న ఆత్మ ఏదైతే ఉందో, యేసు క్రీస్తు ప్రభు ప్రత్యక్షమయ్యే వరకు కూడా దేవుని యొక్క కృప విస్తరిస్తుంది కనుక అప్పటి వరకు కూడా ఒకటే ఆత్మ తోడు ఉంటుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఆత్మ ఒక్కడే. ఆత్మని విడి భాగాలుగా చేసి 9 భాగాలుగా, 100 భాగాలుగా, 200 భాగాలుగా చేసి వాడొద్దు ప్రేమ దేవుని బిడ్డలారా. ఆత్మ ఒక్కటే, కానీ వారి వారికి అనుగ్రహించబడుతుంది. దేవుని యొక్క దేవుని యొక్క ఇష్టం చొప్పున ఎవరికి ఎంత ఇవ్వాలనో అంతే ఇస్తాడు. కానీ యేసుక్రీస్తు ప్రభుకు మాత్రం కొలత లేని ఆత్మనిచ్చాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కనుక యేసుక్రీస్తు ప్రభు తన జీవితాంతం కూడా ఒక ఈ లోకంలో అనేకమైన కోరికలు, ఆశలు ఎన్నో ఉన్నాయి. శరీరాన్ని ఉప్పొంగ చేసేది ఎన్నో ఉన్నాయి. శరీరాన్ని సుఖించే విధంగా ఎన్నో ఉన్నాయి. కానీ అన్నింటినీ కూడా పక్కకు పెట్టి పైన వాటిని వెతికాడు కనుక దేవుని చేత యేసుక్రీస్తు ప్రభు స్వీకరించబడి తన కుడిపార్శ్వమున కూర్చున్నాడు. ఈ రోజున రెండవసారి రావడానికి దేవుని చేత పర్మిషన్ తీసుకుని రావడానికి ఎదురు చూస్తున్నాడు. నీ నా తరపున యేసుక్రీస్తు ప్రభు దేవుని యొక్క కుడి పార్శ్వమున కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విజ్ఞాపనలో నీ పేరు నా పేరు కూడా మరి తెలియజేస్తున్నాడా? ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాడు. కానీ భూమి మీద బతికిన నువ్వు పైన వాటిని వెతికినట్టు ఉంటే నిత్య జీవానికి హక్కుదారులు ఆ గుమ్మంలో గుండా ప్రవేశించే వ్యక్తిగా నువ్వు ఉండడానికి అవకాశం ఉంటది. అక్కడ ఏముంటదంటే, ఆ పరలోక రాజ్యంలో ఏముంటదంటే ఒక నది ప్రవహిస్తుంది. ఆ నది అవతల ఇవతల ప్రవహిస్తుంది. దేవుని యొక్క సింహాసనం చుట్టూ ప్రవహిస్తుంది. అక్కడ జీవ జలపు నది ఉంటది, మంచి ఊట ఉంటది. అటు ఇటు పక్క 12 చెట్లు ఉంటాయి. అది 12 కాపులు కాస్తాయి. ఆ యొక్క ఫలాలను తినుకుంటూ ఆ ప్రవహించే నీరు దుప్పి నీటి బావుల కొరకు ఆశపడ్డది కదా. మనం కూడా దేవుని యొక్క వాక్యానికి ఆశపడి ఉన్నాం కనుక అవే మన హృదయంలో అవే ఉంటాయి కనుక అవే మాట్లాడతాం. నీ హృదయం నిండిన దాన్ని బట్టి నీ నోరు మాట్లాడును కనుక ఆ మాటలే మన యొక్క హృదయంలో ఉంటాయి కనుక మనము మంచి వ్యక్తులుగా ఈ లోకంలో జీవించినట్టయితే, ఆత్మ ఫలాలన్నింటినీ మనం అనుభవించి భూమి మీద బతికినట్టయితే, క్రీస్తు స్వభావం కలిగి జీవించినట్టయితే, క్రీస్తు వలె జీవించినట్టయితే, ఇగో ఈ బాలుని లాంటి ఒక కల్మషం లేని, ఒక పరిశుద్ధమైన, ఒక పవిత్రమైన, నిర్దోషమైన, ఏ పాపము ఏ కల్మషం లేని వ్యక్తిలాగా, ఎలాంటి లోటుపాట్లు లేకుండా ఏ విధంగానైతే ఈ బాబు ఉన్నాడో, పెద్దలైన వాళ్ళు కూడా ఆ విధంగానే ముసల్తనం వరకు కూడా సమాధిలోనికి మట్టిలో నుంచి వచ్చారు కనుక మళ్ళీ మట్టిలోకి పోయే వరకు కూడా ఆ యేసుక్రీస్తు లాంటి జీవితం జీవించినట్టయితే దేవుని చేత హెచ్చించబడతారు అనే ఒక వాక్యాన్ని నేను ఈ యొక్క సందేశం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఈ బాబుని చూశారు కదా, ఇలాంటి అవయవాలు దేవుడు గిఫ్ట్గా ఇచ్చాడు ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి. అలాంటి అవయవాలు ఇచ్చాడు కదా, ఆ అవయవాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెరిగిన కొద్దీ దేవునికి మహిమ తెచ్చే విధంగా బ్రతకాలి, దేవునికి ఇష్టంగా బ్రతకాలి. ఇగో ఈ యొక్క అవయవాలన్నింటిలోకి బ్రాండీ పోవద్దు, విస్కీ పోవద్దు, గుడంబ పోవద్దు, గంజాయి పోవద్దు, వ్యభిచారం చేయొద్దు, జారత్వం చేయొద్దు, పాపం చేయొద్దు, అనేకమైన చెడు క్రియలు, అసహ్యమైన క్రియలు, చీకటి క్రియలు, అంధకార క్రియలు కూడా చేయకుండా ఇక ఎట్లయితే దేవుడు అవయవాలు ఇచ్చిండో అట్లనే అవయవాలు దేవునికి సమర్పించుకుంటే నువ్వు దేవునిలో ఒక కొవ్వొత్తిలాగా నీ జీవితం అంతా కూడా, నీ సంవత్సరాలన్నీ కూడా, నీ ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడో అన్ని సంవత్సరాలు కరిగిపోతా ఉండాలి దేవుని యొక్క వాక్యంలో. ఆ విధంగా నువ్వు కరిగిపోయినట్లయితే దేవుని వాక్యం నీలో ఉంటది, నిన్ను జీవింపజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము సజీవమై బలము గలదై ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించినంత వరకు దూరుతూ హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది. దేవుని యొక్క వాక్యం నీలో ఉంటే ఎలాంటి సాతాను క్రియలు వచ్చినా కూడా జయించడానికి అవకాశం ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు దగ్గర కూడా సాతానుడు వచ్చి నాకు మొక్కు, దాన్ని నాకు నమస్కారం చేయి, ఈ రాళ్ళ రొట్టెలు చేసుకొని తిను అని అనేకమైన సందర్భాలలో యేసు క్రీస్తు ప్రభు ఆ మాటల ప్రకారంగా దేవుని యొక్క వాక్యాన్ని ఉచ్చరించి దేవుడు ఆజ్ఞాతిక్రమం పాపం అన్నాడు. దేవుని తప్ప ఎవరిని స్తుతించొద్దు, ఎవరిని మహిమపరచొద్దు, ఎవరిని ఘనపరచొద్దు, ఎవరికి సాష్టాంగ నమస్కారం చేయొద్దు, దేవునికి మాత్రమే లోబడి ఉండాలి. అనేకమైన విషయాలు ఆయన లోపల ఆయన హృదయంలో ఉన్నాయి కనుక అవే విషయాలన్నింటినీ కూడా ఆశా నిగ్రహాన్ని, 9 ఫలాలలో ఆశా నిగ్రహం ఏదైతే ఉందో ఆ ఆశా నిగ్రహాన్ని బయటపెట్టి ఆ రకంగా సాతాను యొక్క క్రియలను, ఆ రకంగా శరీర క్రియలను చంపుకోవడం ద్వారా, ఆశా నిగ్రహాన్ని స్వాధీనపరచుకోవడం ద్వారా, ఆశను తిరస్కరించి, దేవుని గురించి తిరస్కరించి, ఆయన ఆకలి ఏదైతే శరీర ఆకలి ఉందో ఆకలిని అణుచుకోవడం ద్వారా, దేవుని యొక్క వాక్యం నింపుకోవడం ద్వారా అతను గెలుపొందాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదామైతే హవ్వ తెచ్చియగానే తినేసాడు, పాపం తెచ్చుకున్నాడు. కానీ యేసుక్రీస్తు ప్రభు సాతానుడు శోధించినప్పుడు ఆ పాములాంటి స్వభావము ఎప్పుడైతే వచ్చిందో ఆ స్వభావాన్ని ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు లోబడలేదు. ఆ స్వభావానికి, ఆ స్వభావానికి ఎదురీదాడు. చాప ఏ విధంగానైతే సముద్రంలో ఎదురుతుందో అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా పాపాన్ని నుంచి దూరంగా పారిపోవడానికి యోసేపు ఏ విధంగానైతే జారత్వానికి దూరంగా ఉండి పారిపోయాడు, యేసుక్రీస్తు ప్రభు కూడా ఆ జారత్వానికి పాపం నుంచి దూరమయ్యాడు కనుక, పరిశుద్ధతను దేవుని యొక్క అనుకూలతను పొందాడు కనుక, దేవునికి ఇష్టమైన జీవితం జీవించాడు కనుక నీకు నాకు మార్గదర్శకుడయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక ఈ బాబు చూశారు కదా, ఈ బాబు ఎంతో అల్లారు ముద్దుగా పెంచబడతా ఉన్నాడు. మేము ఎంతో గారాబంగా పెంచుకుంటున్నాం. నాకు ఒకటే మనవడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా బిడ్డ ఎంతో కష్టపడి చదివింది, దేవుని యొక్క భయభక్తులు కలిగి జీవించింది. ఒక తల్లిదండ్రులకు విధేయత చూపించింది బ్రతికిన కాలంలో, ఈ బ్రతుకుతున్న కాలంలో కనుక దేవుడు దీవించాడు, ఒక కుమారుడు ఇచ్చాడు. అతను ఆమెకు దొరికిన భర్త కూడా ఎంతో సాత్వికుడు, ఎంతో దీన మనసు కలిగిన వాడు, ఎంతో నెమ్మది కలిగిన వాడు, ఎంతో జ్ఞానం కలిగిన వాడు, ఎంతో వివేకం కలిగిన వాడు. ఎక్కడ చూసినా గానీ దేవుని మాటలకు తావిచ్చేవాడు. కనుక అతనికి ఏ గూటి పక్షి ఆ గూట్లోనే చేరుతుంది అని ఒక మాట ఉంది కదా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ విధంగానే ఆ విధంగానే దేవుడు నన్ను కరుణించి, దేవుడు నన్ను కాపాడి, నా కుటుంబంలో ఒక మంచి అల్లుడిని ఇచ్చాడు. ఆ అల్లుడి పేరు నమరాజ్. అతనికి ఒక అన్న ఉన్నాడు. అతను లండన్లో ఉంటాడు. అతను కూడా చాలా గొప్పవాడు. అతని యొక్క భార్య కూడా చాలా మంచి భయభక్తులు కలిగింది. కనుక దేవుడు ఆ కుటుంబాన్ని కూడా దీవిస్తున్నాడు. ఆ యొక్క బిడ్డకు కూడా ఒక కుమారుని దయచేయాలని ప్రార్థన పెడుతున్నాను. దేవుడు తగిన కాలమందు అబ్రహాంకు వాగ్దానం చేసినట్టు 25 సంవత్సరాలకి ఎట్లయితే ఇచ్చాడో వారికి కూడా ఒక సంతానాన్ని ఇస్తాడని మనందరం కూడా ప్రార్థనలు పెడదాం. ఇంకెవరైతే పిల్లలు లేరో వారందరూ కూడా హన్నా ఏ విధంగానైతే ప్రార్థన చేసిందో, ఏ విధంగానైతే ఆ ప్రార్థన చేసి దేవుని యొద్ద నుంచి పొందిందో, మీరు కూడా అలాంటి ప్రార్థన చేసి దేవుని యొద్ద నుంచి ప్రతిఫలము, గర్భఫలం పొందవలసిందిగా, కుమారులను పొందవలసిందిగా, ఆ పొందిన పిల్లలను కూడా దేవుని మహిమార్థము మీరు వాడబడేటట్టుగా పిల్లలను ఆనందంగా పెంచి దేవుని యొక్క కృపకు మీరు మీ పిల్లలు పాత్రులుగా అయి ఈ లోకంలో జీవించిన కాలము, ఈ లోకం శాశ్వతమైనది కాదు, శాశ్వతమైన లోకం నిత్య జీవము. అది దేవుడు యేసుక్రీస్తు ద్వారా ఇస్తాడని నమ్మి ఆ ప్రకారంగా జీవించినట్లయితే మీరు గొప్ప దేవుని యొక్క పిల్లలు ఈ లోకంలో జీవించి దేవుని యొక్క కృపలకు వారసులు అవుతారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యము దేవుడు దీవించుగాక. నా యొక్క మనవని ద్వారా ఈ యొక్క వాక్యం మీరు అందరూ ధన్యులు. ఈ మాటల ప్రకారం మీరు జీవించి దేవుని యొక్క కృప పొంది దేవుని యొక్క గొప్పతనాన్ని మీరు ఈ లోకంలో కీర్తిని ప్రకటించాలని దేవుని యొక్క సంకల్పం, అనాది సంకల్పం కనుక ఆ ప్రకారంగా జీవించి దేవుని యొక్క ఇష్టాన్ని మీరు నెరవేర్చి యేసుక్రీస్తు ప్రభుకు శిష్యులుగా, సహోదరులుగా ఈ భూమి మీద జీవించి నిత్య రాజ్యమైన పరలోక రాజ్యంలో వారసత్వం కలిగి మనందరం సహోదర ప్రేమ కలిగి ఉండేటప్పుడు మీరందరూ ఒకరినొకరు పురిగొల్పుకోవాలని నేను ఆశను రేపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కార్యక్రమం దేవుడు దీవించుగాక. మీరు మీరందరూ ధన్యులు. ఈ మాట ప్రకారం దీవించి దేవుని యొక్క కృపను పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుతూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించుగాక. చిన్నబాబు కూడా ఆగట్లేదు, ఏడుస్తున్నాడు. కనుక వారి యొక్క తల్లికి అప్పచెప్దాం. వారి యొక్క తల్లి పాలిచ్చి బిడ్డను అభివృద్ధిలోకి తీసుకొని వచ్చి భయభక్తులు కలిగి దేవుని యందు, దేవునిలో ఎప్పటికీ జీవించేటట్టుగా పెంచుతుందని ఆశపడుతూ ఈ మాటలు ఇంతటితో నేను ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుని ఒక కార్యక్రమాన్ని ముగిద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, ఈ కుమారుడు నీవిచ్చిన బహుమానం కనుక ఈ బిడ్డను పెరిగే ప్రతి ప్రతి వయసులో కూడా నేను భయభక్తులు కలిగించి పుట్టుకను, ఆత్మను తండ్రి, ఆ యొక్క తెలివిని, బుద్ధిని, జ్ఞానమును, వివేకమును కలిగించే ఆత్మను బిడ్డ మీద పుట్టించి యేసుక్రీస్తు లాంటి జీవితం జీవించే గొప్ప కృపను దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి ప్రార్థిస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. చిన్నడా.